వాళ్ళు కనుక ప్రాపర్ వేలో అసెంబ్లీకి వచ్చి కనుక వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోకపోతే, ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకనికి వచ్చిరని కూడా అనడానికి మేము సిద్ధపడతాం సార్. ఈ మాట ఇంత ఒక్క మాట sir, please sir, please sir,
Right right, okay okay Venkat గారు, వెంకట్ గారు, మనం
నువ్వే
ఈ మాట ఇంత
అన్పార్లమెంటరీ
మాటలు కొంచెం
సార్ ప్లీజ్ సార్, ఒక్క మాట,
మనం లైవ్లో మాట్లాడుకోవద్దు.
తగ్గించుకుంటే మంచిది.
నేను ఈ మాట ఇంత హార్ష్గా చెప్పదలుచుకోలే సార్.
నీ వయసు ఏంది, అసలు నీ ఏజ్ ఏంది, నీ అనుభవం ఏంది, అసలు ఎవరి గురించి
ఇప్పుడు మేము చిన్న స్థాయి వాళ్ళం అక్క.
వెంకట్ గారు, వెంకట్ గారు,
ఒక్క నిమిషం అక్క,
మాట్లాడుతున్నావు, ఏం
వెంకట్ గారు, వెయిట్ వెయిట్
ఒక్క నిమిషం అక్క, ఒక్క నిమిషం
మాట్లాడుతున్నావు, తెలివి
వెయిట్ వెంకట్ గారు,
ప్లీజ్ ప్లీజ్ అక్క, ఒక్క నిమిషం అక్క, ఒక్క నిమిషం అక్క,
మాట్లాడుతున్నావా, లేక మాట్లాడుతున్నావా? రేపోతే వచ్చేటప్పుడు ఇట్లా రేవంత్ రెడ్డి ఆ జూబ్లీ హిల్స్ దగ్గర ఏమన్నా పోతే ఇట్లా కొట్టుకొచ్చి మాట్లాడుతున్నావా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అక్క, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతున్నావు వెంకట్, ఏం మాట్లాడుతున్నావు?
మీ కేసీఆర్ గారు చెప్పిన మాటని నేను చెప్పిన, నేను మీ కేసీఆర్ గారు చెప్పిన మాటనే చెప్పిన.
కేసీఆర్ గారిని అనే అంత సీన్ ఉందా నీకు?
మీకు మీకే ఇంత బాధ అనిపించినప్పుడు మాకు ఆ రోజు బాధ అనిపించలే?
కేసీఆర్ గారిని అనే అంత సీన్ ఉందా నీకు? ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు?
మాకు మనసాక్షి లేదా? మాకు ఆత్మగౌరవాలు లేవా?
ఏంటిది? ఏ ప్రశ్నకు ఏం సమాధానం చెప్తున్నావు?
ఏది ఒక దొంగ ప్రాజెక్ట్ ని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి తెలంగాణ ప్రజలు నమ్మించి మేము దాన్ని ప్రశ్నించడానికి పోయినప్పుడు మీ ప్రిపేర్ అయ్యి రాకపోతే పీకనికి వచ్చారని మమ్మల్ని
దొంగ ప్రాజెక్ట్ అని ఇంకొకసారి అన్నావు అనుకో, తెలంగాణ రైతన్నలందరినీ తీసుకొస్తా, ఇంటిని ముట్టడిస్తా.
వెంకట్ గారు,
అన్నప్పుడు మా ఆత్మగౌరవం
దొంగ
వెంకట్ గారు, వెంకట్ గారు, వెంకట్ గారు, వెయిట్ వెయిట్
దెబ్బతినలే? ఇప్పుడు మాకు బాధ కలిగలే?
మాట కాలేశ్వరం మాట్లాడినా కూడా దాని విలువ నాకు తెలుసు.
వెంకట్ గారు, పవన్ గారు మీరు ఆగండి, పవన్ గారు, పవన్ గారు మీరు ఆగండి,
వాళ్ళు అర్థం చేసుకోరు పవన్ గారు,
ఎట్లున్న తెలంగాణ,
మీరు ఆగండి,
మీరు అర్థం చేసుకుంటలేరు,
ఎట్లయింది తెలంగాణ?
మీరు
మీరు అర్థం చేసుకుంటలేరు, మీరు అర్థం చేసుకుంటారు.
కొంచెమన్నా తెలివి ఉండి మాట్లాడాలి.
ఎందుకంటే బాయికాడున్న బాపుని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మీరు అర్థం చేసుకుంటలేరు.
నువ్వు నీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు అసలు?
కానీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల సొమ్ము ఈరోజు నీళ్ల పాలైందంటున్నాం మేము.
ఏంటి అర్థం చేసుకునేది?
ఒక మాట బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా మంది అంటున్నారు.
60 ఏళ్ళు అరిగోసపడ్డ తెలంగాణకు, 60 ఏళ్ళు
అక్క ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం, మీరు మాట్లాడినప్పుడు నేను ఎప్పుడు
పవన్
అరిగోసపడ్డ
మాట్లాడను,
గారు మీరు ఆగండి, మీరు ఆగండి, పవన్ గారు,
తెలంగాణకు కాంగ్రెస్ కాంగ్రెస్.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడను, కానీ నన్ను
పవన్ గారు మీరు ఆగండి, పవన్ గారు మీరు ఆగండి, మీరు మాట్లాడండి, కొంచెం అన్పార్లమెంటరీ వద్దు.
సార్ ఒక మాట, సార్ ఒక మాట, నేను ఒక మాట అంటున్నాను
మనం విమర్శలు ఏవైతున్నాయో లైవ్లో ప్రోగ్రామ్ జరిగేటప్పుడు టీవీ
సార్. నేను ఏం తప్పు మాట్లాడలేదు సార్, నేను తప్పు మాట్లాడలేదు సార్, నేను తప్పు మాట్లాడలేదు. కేసీఆర్ గారు మాట్లాడిన మాటలే మాట్లాడినా, నేను తప్పు మాట్లాడలేదు sir.
ఓకే ఓకే ఏమైనా మాట్లాడొచ్చు, కానీ మీరు ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతినిధి కనుక మీ భాష అనేది మీరు కంట్రోల్, మీరు విమర్శలు చేయండి.
Sir okay sir, sir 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 Srinivas గారు,
తర్వాత పవన్ గారు ఉన్నారు, వారిని అడుగుతాను నేను, ఓకేనా?
సార్ శ్రీనివాస్ గారు, సార్ శ్రీనివాస్ గారు, నేను ఏమంటున్నా సార్, శ్రీనివాస్ గారు నేను ఏమంటున్నా అంటే కేసీఆర్ గారి మీద మాకు గౌరవం ఉంది.
మీరు అడగండి. ఓకే,
ఆ గౌరవాన్ని మేము ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి మాకు గౌరవం ఉంది. కానీ మేమేమంటున్నాం అంటే ఆ రోజు
ఉద్యమ నాయకుడు కూడా ఆయన, తెలంగాణ రాష్ట్రం ఇవాళ వచ్చిందంటే ఆయన చేసిన ఉద్యమంతోనే తెలంగాణ.
ఉండొచ్చు సార్, ఉండొచ్చు, మేము కాదని అంటలేము.
ఓకే.
మేమేమంటున్నాం అంటే సార్, ఆ రోజు సరే కన్స్ట్రక్టివ్ ప్రతిపక్షం తక్కువ స్థానాలు ఉన్నప్పటికీ కూడా గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు కేసీఆర్ గారి జవాబు ఏదైతే ఉందో ఆ జవాబు ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మేము ఎంత నష్టపోయినా మాకు తెలుసు సార్. సో ఆ జవాబు ఆ రోజు ఆయన ఇవ్వాల్సింది కాదేమో, కానీ ఈ రోజు అదే కాళేశ్వరం ప్రాజెక్టులో డిస్కవరీ ఛానల్లో దాకా దాన్ని ఒక పెద్ద డాక్యుమెంటరీ తయారు చేసుకున్న మీరు ఆ డిస్కవరీ ఛానల్ ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి లేదు. దానికి మేమే రాజకీయంగా మీ మీద ఎలిగేషన్ చేస్తాం.